నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
నమస్తే అండి. ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మహాశక్తివంతమైన సంకటహార చతుర్థి అండి. అంటే మన జీవితంలో ఏదైతే కనుక సంకటాలు ఉన్నాయో, అంటే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చుకోగలిగే మహాశక్తివంతమైన రోజు. మనకి ఈ సంకటహర చతుర్థిని సంకష్టహర చతుర్థి అని కూడా అంటారు. అంటే ఈరోజు మనకి 5వ తారీఖు గురువారం నుంచి, గురువారం ఉదయం 10:30 గంటల నుంచి మనకి శుక్రవారం నాడు ఉదయం 10:30 వరకు కూడా ఉంది. కాబట్టి మనకి ఈ 2 రోజులు కూడా సంకటహర చతుర్థిగా భావిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. చాలామంది ఉదయాన్నే ఎప్పుడైతే కనుక వస్తుందో ఈ సంకటహర చతుర్థి, ఆ రోజు భావించి 6వ తారీఖు ఉదయాన్నే నుంచి ఉంటుంది కాబట్టి 6వ తారీఖు కూడా సంకటహర చతుర్థిగా పూజలు చేస్తూ ఉన్నారు. మీరు ఈ పరిహారాన్ని ఈ రోజైనా సరే చేయొచ్చు, లేదంటే కనుక రేపైనా సరే చేయొచ్చు. అంటే 5వ తారీఖు అయినా సరే చేయొచ్చు, 6వ తారీఖు అయినా సరే చేయొచ్చు అండి. నిజంగా అప్పుల కోసం ఎవరైతే కనుక ఇబ్బందులు పడుతూ ఉన్నారో, అప్పు తీరటం లేదని బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఈరోజు గురువారం చాలా శక్తివంతమైన రోజు. ఇంకా ఈ పరిహారం ఎలా చేయాలని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకి శక్తివంతమైన సంకటహార చతుర్థి అండి. విఘ్నేశ్వరుని ఎవరైతే కనుక పూజిస్తూ ఉన్నారో, ముఖ్యంగా ఆటంకాలన్నీ తొలగిపోవడం కోసమే ప్రతి నెల కూడా వచ్చే మనకి విశేషంగా పూజలు చేసే సంకటహార చతుర్థి అండి. అలాంటి రోజున మీరు ఎవరైతే కనుక అప్పులతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో అలాంటి అప్పులన్నీ కూడా మీకు తొలగిపోవాలి అని అంటే కనుక ఈరోజు రాత్రిలోపు, అంటే సాయంత్రం 6 గంటల తర్వాత ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక శక్తివంతమైన ఒక ఆకుని మీకు ఈరోజు చూపిస్తాను. అంటే ఈరోజు గురువారం మనకి నిజంగా లక్ష్మీ కటాక్షం పెంపొందాలి అని అన్నా, లేదంటే కనుక గురుబలం పెరగాలి అని అన్నా కూడా గురువారం నాడు మనం పూజలు చేస్తూ ఉంటాం. అలాంటి గురువారం నాడు వచ్చిన సంకటహర చతుర్థి అంటే కుబేర సంకటహర చతుర్థి అని కూడా మనం పరిగణించవచ్చు. అలాంటి రోజున కనుక మనం అప్పుల కోసం తీరడానికి ఏదైతే కనుక మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటామో, ఏదైతే పరిహారాలు చేస్తూ ఉంటామో అవి మనకి 100కి 100% మంచి రిజల్ట్ని ఇస్తాయండి. అందువల్ల మనం నిన్న కూడా ఒక వీడియో తెలియజేసాము. 6వ తారీఖు చేసుకునే వాళ్ళు 6వ తారీఖున మీరు చేసుకోవచ్చు, లేదు 5ని ఈరోజు చేసేవాళ్ళు ఈరోజు సాయంత్రం లోపైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేయండి. ఇందుకోసం మనకు కావాల్సిన శక్తివంతమైన ఆకు ఏంటి అని అంటే మందార ఆకండి. మందార చెట్టు ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళ ఇంట్లో మీరు ఈరోజు సాయంత్రం లోపే మీరు మందార ఆకుని ఒకే ఒక ఆకున్నా కూడా చాలండి, ఆ మందార ఆకుని రెడీ చేసుకోండి. లేదక్క నాకు మా ఇంట్లో మందార ఆకు లేదు, ఇప్పటికప్పుడు దొరకాలి అంటే కష్టం కదా అని అనుకునే వాళ్ళకి కూడా వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలా మందార ఆకు లేని వాళ్ళు వేరే ఎలా పరిహారం చేయాలి అప్పుల కోసం అనేది కూడా నేను మళ్ళీ ఈ వీడియో లాస్ట్లో తెలియజేస్తాను. ఇంకా అలా మందార ఆకు కనుక మీకు దొరికితే చాలా అదృష్టం అండి. మీ ఇంట్లో చెట్టు అనేది ఉంటే కనుక మీరు ఇప్పుడే కోసి ఉంచుకోండి, ఒక్క ఆకున్నా కూడా చాలు. నిజంగా హెల్త్ పరంగా అండి మనకి మందార ఆకు అసలు ఇంట్లో ఉంటేనే లక్ష్మీ కటాక్షం పెంపొందించడానికి చాలా వరకు కూడా మంచి శకునంగా భావిస్తూ ఉంటామండి ఇలాంటి చెట్టుని. అంతేకాకుండా ఇందులో వచ్చే ఈ మందార పువ్వులండి మనం వరాహి అమ్మవారికి కానీ ఏ దేవుడికైనా సరే, ఈరోజు వినాయకుడికైనా కూడా విశేషంగా ఎరుపు రంగులో ఉన్న పువ్వులని మనం పువ్వులతో కూడా మనం అలంకరించడం అనేది చాలా శ్రేయస్కరం అండి. అలాంటి పువ్వుల నుంచి మనకి ఆ పువ్వులు మాత్రమే కాదండి, ఆకులు కూడా చాలా వరకు కూడా మా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించగలిగే చెట్టు అండి ఈ మందార చెట్టు. అందువల్ల అలాంటి ఆకులు మీ ఇంట్లో ఒక్క ఆకున్నా కూడా చాలా వరకు కూడా మంచిది. అలాంటి ఒక ఆకు తీసుకోండి, చక్కగా శుభ్రంగా వాష్ చేసేసేయండి. వాష్ చేసేసి అందులో మీ ఇంట్లో పన్నీర్ ఉంటే కనుక పన్నీరుతో వాష్ చేసుకోండి. పన్నీర్ అంటే రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్తో శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. ఏ ప్లేట్ అయినా పర్వాలేదు, రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఏదున్నా పర్వాలేదు. అలా తీసుకొని ఆ ఆకు మీద ఇలా రాసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక పసుపు కలర్ స్కెచ్ పెన్ ఉన్నా సరే మీరు రాసుకోవచ్చు. లేదంటే కనుక ఒక మీ ఇంట్లో మీరు మామూలుగా పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుతో అయినా సరే పసుపుని కొంచెం పన్నీరుతో కలుపుకొని రోజ్ వాటర్లో మిక్స్ చేసుకొని కొంచెం పలుచగా అయినా కలుపుకొని మీ ఉంగరపు వేలు ఉంటుంది కదా, ఆ ఉంగరపు వేలుతో ఇప్పుడు నేను చూపించబోయే విధంగా ఈ ఆకు మీద రాయండి ఫ్రెండ్స్. మీకు ఎంతైతే కనుక అప్పు ఉంటుందో ఆ అప్పు మెన్షన్ చేయండి. నేను 5 లక్షల అప్పు అని చెప్పి ఇందులో రాశానండి. మీరు అలాగే 10 లక్షలైతే 10 లక్షలు, 5 అయితే 5, 2 లక్షలు అయితే 2 లక్షలు, 2 లక్షల అప్పు అని మాత్రం రాస్తే సరిపోతుంది. అలా రాసి ఆ ఆకుని మీరు మీ పూజ గదిలో, అంటే మీరు ఈరోజు సాయంత్రం 6 గంటల తర్వాత నుంచి 12 గంటల లోపు మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలా పూజ గదిలో పెట్టేసేయండి. ఆ ప్లేటుతో పాటు, అంటే ప్లేటు ఈ మందార ఆకుతో పాటు పెట్టేసి అందులో మీరు ఇంకేదైనా సరే ప్రసాదం లాంటివి, పువ్వులు, స్వామికి అభిషేకానికి సంబంధించిన వస్తువులు ఏదైనా సరే మీరు పెట్టుకోవచ్చు. అలా పెట్టిన తర్వాత ఈ రోజు అంతా కూడా అండి అలా ఉంచేసేయండి. ఆ మందార ఆకుని పూజ గదిలో ఉంచేసిన తర్వాత రేపు ఏం చేస్తారనంటే తీసేసి ఆ ఆకుని తీసేసి మీరు మీ ఇంట్లో సాంబ్రాణి వేస్తాం కదా, రేపు శుక్రవారం చాలా మంచిదండి. లక్ష్మీ కటాక్షం అప్పులన్నీ కూడా తీరిపోయి రేపు ఎందుకు వేయండి అని చెప్తున్నాము అనంటే ఈరోజు గురువారం నాడు పరిహారం చేసి శుక్రవారం నాడు మీరు చక్కగా సాంబ్రాణిలో ఆకులన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసేసి సాంబ్రాణిలో వేసేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే మీకు ఉన్న సంకటాలు ఇంతవరకు కూడా అప్పులు తీరకుండా ఇబ్బంది పడుతున్న ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శుక్రవారం నాడు అమ్మవారి దయ వల్ల అవన్నీ కూడా బయటికి తొలగిపోయి చక్కగా మీకు లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా అండి 11 రోజులలో ఎంత పెద్ద అప్పైనా సరే మీకు తీరడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ సాంబ్రాణిలో వేసేసి ఇల్లంతా కూడా ధూపం వేయండి ఫ్రెండ్స్. ఇల్లంతా కూడా చూపించండి. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే బయటికి పోయి చక్కగా రావాల్సిన డబ్బులు రావడం, ఇంకా కూడా మీరు ఎదురు చూడని అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అనేది జరుగుతుంది. అలా వచ్చినప్పుడు మీ అప్పులు అనేవి కొంచెం కొంచెంగా తీర్చుకోవడం అనేది మీరు గమనించగలుగుతారు. ఇంకా మీకు అలా మందార ఆకు దొరకని వాళ్ళకి వేరే పరిహారం చెబుతామని చెప్పాం కదా. అలా దొరికినప్పుడు మీరు ఏం చేస్తారంటే తమలపాకులు అందరికీ దొరుకుతాయండి, షాపుల్లో కూడా అమ్ముతారు కాబట్టి తమలపాకులతో అయినా సరే మీరు వెనక ముందు కూడా కొంచెం కట్ చేసుకొని వెనకాల కాడ తీసేసేయండి, ముందు కొంచెం కట్ చేసేసేయండి. తమలపాకుకి కట్ చేసి మీరు ఒక్క ఆకు తీసుకున్నా కూడా చాలు. అందులో అయినా సరే మీ అప్పు ఎంతైతే ఉందో అంత రాసి పసుపుతో రాసుకోండి. రాసి మీరు మీ పూజ గదిలో పెట్టేసేసి రేపు చెప్పినట్టుగా సాంబ్రాణిలో వేసేసేయండి. నిజంగా చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక విషయం అండి ఇది. మందార ఆకుకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. అలా కుదరని వాళ్ళు తమలపాకుతో అయినా సరే మీరు చేసుకోవచ్చు. ఈ రెండు ఆకులకి కూడా మంచి శక్తివంతమైన లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించగలిగే శక్తి అనేది ఉందండి. మీరు ఒకసారి ప్రయత్నించండి, రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అని మీరే గమనించగలుగుతారు. ఇంకా ఈ పరిహారాన్ని పీరియడ్స్లో ఉన్న వాళ్ళు కానీ నాన్ వెజ్ తినేసి కానీ చేయకండి. కొంచెం నిష్టగా చేసుకుంటే కనుక రిజల్ట్ను కూడా మనం అంతే ఫాస్ట్గా మనం చూడగలుగుతాము. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.